ముగ్గులు అయితే మనం నేను ఓన్ వేయించుకున్నా.
మామూలు నీళ్ళు అయితే ఉన్నాయి.
మేము జేజేఎంలో పెట్టినాంలేమా, దాంట్లో పెట్టి చేపిస్తాం. ఆల్రెడీ మేము శాంక్షన్ చేసినాం. ఎనిమిది లక్షలు ఈ రోజు కూడా రోడ్డు చేపి చేపిస్తాం.
ఇక్కడ ఎత్తా అంటే అక్కడ బాగా
చేపిస్తాలే సీసీ రోడ్ చెప్పినా కదా. పిఆర్ ఆ సందులో అంట సీసీ రోడ్ పెట్టండి. ఈ సందులో
సాయిబాబా కావాలన్నా నేను ఇది ఓన్ వేయించుకున్నా.
ఏమైంది పా?
ఏమవుతుంది నిలబడ్డాను సార్, మీరంతా పక్కన
ఏమైంది చేతికి ఏమైంది? ఫీవరా? జాగ్రత్త చూసుకోవాల్సిందే. మీటింగ్ కాదు, వాళ్ళతో మాట్లాడతాను అంతే. మీటింగ్ పెట్టేది ఎవరం ఏముంది ఇక్కడ?
సచివాలయ సిబ్బంది అంటే యువతలు రండి, వాలంటీర్స్ అవతల రండి, మిగతా వాళ్ళు పక్కన రండి.
అబ్బా విలేజ్ ప్రొఫైల్ ఏంది?
సార్ మీరు విలేజ్
ఎంపీడీ గారు విలేజ్ ప్రొఫైల్ ఏంటి?
మీరు ఎందుకు రండి, మీరు ఎంత ఎందుకు రండి, ఆడిగో ఆడు.
ఎవరి దగ్గర ఉంది? సెక్రటరీ దగ్గర ఉందా?
మా వాలంటీర్స్ ఏదమ్మా, వాలంటీర్స్ ఇట్లా రండి, నువ్వు ఇట్లా పెట్టారు. వాలంటీర్స్ అంతా ఇట్లా రండి అమ్మా. బాబు వాలంటీర్స్ ఇవతల రండి, రండి. మీరు అవతల రండి మేడం, మీరు అవతల రండి, స్టాఫ్ అవతల రండి. సార్ మీరు ఆడిపోండి బాబు, వెనక్కి రాండి, మిగతా వాళ్ళు కొద్దిగా వెనక్కి వా. మీరు అట్లా రండి. సార్ మీరు అవతల వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి, ఇంకా కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి రండి.
అదే ప్రాబ్లం.
చెప్పమ్మా.
కొడుకు సిఆర్పిఎఫ్లో ఉండే చనిపోయినాడు. వాళ్ళ దగ్గర ఉంది కార్డు, నాకు సపరేట్ చేయాలి సార్.
ఎవరెవరు ఉంటారు నీ కార్డులో?
కార్డు కార్డు బియ్యం కార్డు.
నా కార్డులో వాళ్ళే ఉండింది.
వీళ్ళ కొడుకు చిన్న కొడుకు సిఆర్పి చనిపోయినాడు. ఆయమలో కార్డులో ఉంది. ఆయమకు ఉద్యోగం వచ్చేదానికి ఈమెకు అన్నీ పోతాయి.
నాకు పింఛను అవుతుంది.
అవును, దాంట్లోకి స్ప్లిట్ చేసుకోవచ్చు కదా, పక్కకు రావచ్చు కదా.
ఈమె సపరేట్,
ఆమెను తీసేసి మీకు వస్తుంది.
ఈమె సింగిల్ గీలే బయటికి.
అది చేయలే సార్. ఒక మనకి ఇది
ఎక్కడ ఈ ఊరేనా? విఆర్ఓ గారు ఏ ఊరు?
ఈ ఊరే
విఆర్ఓ సాయి
విఆర్ఓ గారు
కృష్ణ నల్లదర్మ కృష్ణాడు వాళ్ళు
సింగిల్ స్ప్లిట్ అవడం సింగిల్ స్ప్లిట్ సార్.
ఇప్పుడు వీళ్ళ కూతురు వీళ్ళు ఉంటారు, వాళ్ళ కూ
కూతురు కాదు సార్, కోడలు
కూతురు లేదు సార్, కోడళ్ళు
కోడలు, కోడలకు ఉద్యోగం వచ్చింది, కోడలకు ఉద్యోగం వచ్చిందంట.
కోడలు మనవలు ఈమె ఉన్నారు, నలుగురు ఉన్నారు సార్. ఉద్యోగం రాలేదు సార్.
రాలేదు ఇంకా, ట్రై చేస్తాను సార్. అయినా ఆయమ్మ ఈడ లేదు సార్,
ఇప్పుడు ఈమెకు పెన్షన్ వస్తుంది, అన్నీ వస్తుంది.
ఆ పిల్లని ఉద్యోగం వస్తుంది.
అక్కడ పోయింది వాళ్ళ అమ్మగారు.
ఎక్కడ? వాళ్ళ అమ్మగారు ఊరికే.
మీ దగ్గరికి ఒకసారి
వాళ్ళ అమ్మగారినన్నా అడిగన్నా పెట్టేసి వీళ్ళని దీంట్లో కన్నా పెట్టేసి అంతే కదా, ఇంకేం చేస్తారు?
వాళ్ళమ్మ కార్డులో లేదు సార్. వీళ్ళు నలుగురు ఒకటే
వాళ్ళ కాడ మేము
వాటికన్నా
కార్డులో ఉన్నారు.
నలుగురం ఉండే సార్.
ఈమెను సపరేట్ చేసేదానికి కావడం లేదు సార్. చూసాను,
పిల్లలనన్నా పెట్టి చేయండి.
ఈమెకు ఎవరు లేరు, వాళ్ళ పిల్లలు తప్ప.
పిల్లలు ఎవరు లేరు సార్.
ఆ చిన్న కొడుకు పిల్లలు తప్ప ఇంకెవరు లేరు.
వాళ్ళ పిల్లలు
అంటే పెద్ద కొడుకు ఉన్నాడు, సపరేట్ ఉన్నాడు.
వాళ్ళు సపరేట్.
బ్యాంక్ కార్డు కూడా సపరేట్ అయింది.
మరి వాళ్ళ పిల్లలనో ఎన్నోనన్నా యాడ్ చేయండి దీంట్లోకి.
తర్వాత మళ్ళీ వాళ్ళని దాంట్లో యాడ్ చేసేది కాదు సార్. ఇప్పుడు ఈమెను ఈమెను పెట్టి వాళ్ళని పెట్టి తీసినాం అనుకో సార్, మళ్ళీ వాళ్ళని వేరే కార్డులో పంపించడానికి కాదు.
ఓ
చూస్తాను, నేను చెప్తాను అమ్మా ఇంకేం చేయాలనేది. ఈ స్ప్లిట్ వచ్చినప్పుడే మనం ఏదైనా చేసేకైతే అంటది. సింగిల్ కార్డులు ఇవ్వటం లేదు. ఎందుకు ఇది ఇవ్వటం లేదంటే మొగుడు పిల్లలు కూడా స్ప్లిట్ చేసుకొని పెన్షన్లు తెచ్చుకుంటున్నారు.
అందుకే సార్ నిన్ను అడుగుతా.
నాకు Dharmavaram లో ఉన్నారు, మా ఒంటరి మహిళ పెన్షన్లు పెట్టుకొని తీసే, అంటే భర్త ఉన్నా కానీ ఈ రెండు వందల కోసం మొగుడు కూడా ఇడిచిపెట్టినట్టు ఒంటరి మహిళ పెన్షన్లు పెట్టుకుంటున్నారు.
అట్లేం లేదు.
ఇంకా దరిద్రం అయిపోయింది.
అంతేం వద్దు సార్, మాకు మా దగ్గర లేదు అవి ముందు.
అంతా వీళ్ళు కూ- కూతురు మూడు చనిపోయినాడు జయ నల్లవాడిపల్లి జయ ఏమో అల్లుడే.
జయ వాళ్ళ అత్తను, నల్లగోరపల్లి జయ వాళ్ళ అత్తను.
అవునా?
ఆ, వాళ్ళ అత్త. ఇంకా ఏ- ఏ చిన్న కొడుకు చనిపోయినాడు. ఏమో భర్త ఇలా వీళ్ళ అత్త కూడా ఉంది. ఆయమ ఇంత మొన్న ఇంట్లో.
సరే పెద్దమ్మా,
సార్ అగ్రిమెంట్ డబ్బులు ఏంటి సార్? కొంచెం ఒకరికి ఇద్దరికి వేసినారు, మళ్ళీ వేయలేదు ఎక్కువ అందరికి.
అది ఇప్పుడే నేను మాట్లాడినమ్మా మహిళా కానిస్టేబుల్తో. మహిళా కానిస్టేబుల్ ఇది
అది అదొకటి చేయండి సార్, మాకు ఇంకేం సమస్య లేవు.
నీ దగ్గర నుంచి తీసుకొని పోయినారమ్మా మా కాని ఒరిజినల్ అనేది తెచ్చిన పోయిన తర్వాత ఆమె డీటెయిల్స్ తీసుకోమ్మా, ఆమె ఆమెతో తీసుకోండి.
అన్ని ఒరిజినల్ అన్ని ఇచ్చేసినాం సార్. వాళ్ళు రోజు అడుగుతాను, టార్చర్ అయిపోయింది సార్ అందరితో మాకు.
అది ఏమైందంటే మా దీంట్లో ఉన్న సమస్య, ఈ బ్యాంక్స్ కలిసిపోయినాయి, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పు వస్తుంది అని ఈమె చెప్తుంది నాకు.
అవును సార్.
బ్యాంక్స్ కలిసిన మాట వాస్తవము, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పు ఉందా కరెక్ట్ ఉందా, మీదేం సమస్య అనేది మీ ఆధార్ కార్డు తీసుకుంటా అని చెప్తాను.
అవి మాకు చెప్తే సార్ తెచ్చి తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకి.
ఆమెకి ఆమెకి ఆమె దగ్గరికి వెళ్ళమ్మా.
అదే సార్ దాన్ని.
ఎంతమంది అండి ఈ సచివాలయ పరిధిలో ఉన్న వాలంటీర్స్?
Twelve members.
మొత్తం సచివాలయం అంతా రామ్ సామ్ నాయక్ తాండా అన్నీ కలిపి అంతేనా?
Twelve members.
టోటల్ హౌస్ హోల్డ్స్ ఎన్ని?
ఇది three ninety six sir Kotralapalli, Ramaswamy Thanda two fifty.
హౌసెసా house హోల్సా?
House hold
houses ఎన్ని ఉన్నాయి?
houses వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ త్రీ ఉన్నాయి.
వన్ టూ ఫైవ్ త్రీనా?
పాపులేషన్
కాదు కాదు, మీరు చెప్పేది రాంగ్ అండి.
హౌసెస్ సార్ మీరు హౌసెస్ వచ్చి three sixty one sir, three sixty one.
Two forty five Ramaswamy Thanda sir.
Two forty five houses Ramsam Nayak Thanda,
Purralapalli వచ్చేసి
Three ninety six sir house hold.
two forty five three ninety six. Okay, leave it leave it. Five hundred and five hundred and forty four, six forty one. మొత్తం అందరు ఉన్నారా వాలంటీర్స్? అన్ని ఫుల్గానే ఉన్నారా? ఒకసారి వాలంటీర్స్ అందరూ ఉన్నారా లేదా, వేకెన్సీ ఏమైనా ఉంటే అన్నీ కూడా ఫిల్అప్ చేయండి, ఎక్కడే కానీ పెండింగ్ పెట్టుకోద్దు. టూ ఇష్యూస్ మేజర్గా నాకు కనపనేది, మిగతా వాళ్ళని ఏమైనా దాచిపెట్టినారో నాకు తెలియదు కానీ నాకు కనపనేది గ్రామస్తులు కూడా చెప్పేది ఏంటంటే, మా దయచేసి కొద్దిసేపు ఉండండి మా, మాట్లాడదండి. మనకు జిల్లేడు బండ ఆరు వందల ఎనభై కోట్లతో, ఏమ్మా మాట్లాడద్దండి మా కొద్దిసేపు. జిల్లేడు బండ ఆరు వందల ఎనభై కోట్లతో మొదలు.